ప్రేమలేని పెళ్లి పార్ట్ 69. రణధీర్ లాంటి మనిషిని మార్చుకోగలిగింది, తన చుట్టూ తిప్పుకోగలుగుతుంది. ధరణి ఏదో పెద్ద తెలివి కల్లది కాదు. తను చెయ్యాలి అనుకున్న పని శాంతంగా చేస్తుంది, ఓపికగా ఎదురుచూస్తుంది. అందుకే ఆమె కోరుకున్న జీవితం ఆమెకు వచ్చింది. ఇప్పుడు అకిరాకి ఫస్ట్ బర్త్డే. పుట్టినప్పుడు లేడు, 21 ఉయ్యాలలో వేసినప్పుడు లేడు, 6వ నెల అన్నప్రసరణప్పుడు లేడు. కానీ ఈరోజు ఉన్నాడు. ఆ రోజు లేడు అని ఆమె బాధపడలేదు. తను చెయ్యాలి అనుకున్నది మాత్రం చేసింది. అలా ఓపికగా ఉన్నది కనుకనే ఈరోజు ఆమె భర్తతో, బిడ్డతో, ఒక పేరుతో అక్కడ ఉండగలిగింది. అంతమంది కూడా ఆనందాన్ని ఇవ్వగలిగింది. అక్కి కేక్ కటింగ్లో భార్యాభర్తలుగా ఇద్దరు పక్క పక్కనే ఉంటూ వారి ఆనందాన్ని పంచుకుంటూ అక్కికి కేక్ కటింగ్ చేపిస్తుంటే ఇద్దరు కూడా చాలా చాలా ఆనందంలో మునిగిపోయారు. రణధీర్, ధరణి అక్కి పాపకి కేక్ కటింగ్ చేపిస్తుంటే వారి ముఖంలో ఆనందం అంతా ఇంతా కాదు. వారిని అలా చూసిన కుటుంబ సభ్యులు ఎంతో ఆనందించారు. భరత్కైతే అక్క జీవితం ఇక హ్యాపీ అనుకున్నాడు. ధరణి అయితే కోట్లు సంపాదించినప్పుడు కూడా సంతోషం లేదు. ఇప్పుడు భర్త బిడ్డతో ఆమెకున్న సంతోషం అంతా ఇంతా కాదు. అలా అందమైన ఫోటోలతో, రకరకాల నాన్ వెజ్ వంటకాలతో, ఆ నైటు అందరి ఆనందాలతో ఎంతో గ్రాండ్గా అక్కి మొదటి పుట్టినరోజు జరిగింది. ఆ రోజు అందరి జీవితాలలో ఒక మరపు రాని రోజుగా, మరచిపోలేని రోజుగా ఆ రోజు అక్కి హౌసెస్ సొంతం చేసుకుంది. మరుసటి రోజు అక్కి హౌసెస్ అన్నీ ఫుల్గా నిండిపోయాయి. ప్రియానా, ఆకాష్ వాళ్ళ పాపతో వాళ్ళ కొత్త జీవితం కోసం విదేశాలకు వెళ్ళిపోయారు. అక్కి పాపను నానమ్మ తాతయ్య దగ్గర ఉంటూ ఆర్తికి బాగా అలవాటు పడిపోయింది. రణధీర్ ధరణి కొత్త ఇంట్లో కొత్త జీవితం మొదలుపెట్టాడు. ధరణి ఇన్ని రోజులు భర్తను సాధించుకోవటానికి చేసింది. ధరణికి ఇష్టంగా రణధీర్ మారాడు. రణధీర్కి ఇష్టంగా తను కూడా మారాలి అన్నట్టుగా కొత్త ఇంట్లో ధరణి కూడా తన సిగ్గుని బిడియాలను పక్కన పెట్టింది. రణధీర్ కోసం తనను తాను మారుతుంది. రణధీర్ మరుసటి రోజు ఆఫీస్ నుంచి వచ్చే వరకు ధరణి తనకిష్టమైనవి వండిపెట్టింది.
రణధీర్కి తినిపిస్తూ తాను తిన్నది. రణధీర్ ఆ ఇల్లు ఎందుకు కట్టించాడు, అతని కల, ధరణితో జీవితం చెబుతూ ఉంటే ధరణి అతని మనసును అర్థం చేసుకుంది. వారిద్దరే ప్రపంచంగా తనతో అతను సంతోషకరమైన జీవితం కోసం ఆరాటపడటం, ఆ ఇంటి పునాదుల దగ్గర నుంచి మొత్తం ఎండ్ అయ్యే వరకు అతని మాటల్లో ఆమెకు అర్థమైంది. రణధీర్ భోజనం చేశాక అలా ఒకసారి అక్కీని చూసి వస్తా అన్నాడు. ధరణి చిరునవ్వుతో వెళ్ళి రమ్మని చెప్పింది. పాపని చూడటానికి వెళ్ళగానే ఆమె వెంటనే రణధీర్కి ఎలా ఉంటే ఇష్టమో అలా రెడీ అవ్వాలి అనిపించింది. రణధీర్ బెడ్రూమ్లో ధరణి టేస్ట్కి తగిన శారీస్ ఉన్నాయి, అతని టేస్ట్కి తగిన మోడ్రన్ డ్రెస్సులు ఉన్నాయి. రణధీర్ ఉద్దేశం తెలిసింది అయ్యి చక్కగా ఫ్రెష్ అయింది. ఒక మోడ్రన్ డ్రెస్ వేసుకుంది. లైట్గా మేకప్ వేసింది. హెయిర్ మొత్తం వదిలేసింది. తనను తాను అద్దంలో చూసుకుంది. ఒకరోజు పనిష్మెంట్ పేరుతో మోడ్రన్ డ్రెస్ వేపించిన రణధీర్ ఎంత రచ్చ చేశాడో మనసులోకి రాగానే తనువు పులకించింది. మనసు అతని కోసం తపించింది. రణధీర్ వచ్చేవరకు బ్లాంకెట్ కప్పుకొని బెడ్పై నిద్రపోతున్నట్టుగా ఉంది. రణధీర్ వచ్చి వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్అప్ అయి వచ్చి రణధీర్ ధరణిని లేపుతూ, నీతో నేను ఎన్నో ఊహించుకున్నానే, నువ్విలా పడుకుంటే ఎలా అన్నాడు. ధరణి అబ్బా ఆగండి, మీకెప్పుడూ అదే గోల అన్నది. రణధీర్ ఒసేయ్, మొగుడు పెళ్ళాలకి బెడ్రూమ్ చేరాక అదే గోల ఉంటుంది, 24 గంటలు ఆ పనిలో ఉన్నట్టే మాట్లాడుతున్నావు అని చిరుగురులాడుతున్నాడు. ధరణి ముసిముసిగా నవ్వుతూ తన ఒంటిపై ఉన్న బ్లాంకెట్ మొత్తం రణధీర్ మొహానికి కప్పి తను బెడ్ దిగి చెంగున లేచి నిల్చుంది. రణధీర్ బ్లాంకెట్ కొంత కొంతగా తీసి ధరణిని చూస్తుంటే రణధీర్కి మైండ్ బ్లాక్ అయిపోయింది. పనిష్మెంట్గా ఆ రోజు వేపిస్తే తప్పక వేసుకుంది. ఈరోజు ఇష్టంగా వేసుకొని అల్లరి పెడుతున్న ధరణిని చూస్తుంటే రణధీర్ మనసు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అతని కోసం మల్లెలు కట్టుకుంది, కానీ మోడ్రన్ డ్రెస్ మీద మల్లెలు బాగుండవు అని పెట్టుకోలేదు. రణధీర్ సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ పక్కన ఉన్న మల్లెపూల మాలను మెడలో వేసుకొని ఆ పరిమళాన్ని ఆస్వాదిస్తూ ధరణిని చేరాడు. తన సంతోషాన్ని ఇలా నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నది.
నా తనువు మనసు అంటూ ధరణిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ధరణి, నువ్వేగా నా లోకం, నీకోసమేగా నా ప్రతి అణువు అణువు అంటూ చిరుసిగ్గులు చిందిస్తూ బుగ్గలపై కెంపులు పూపిస్తూ రణధీర్ గుండెల్లో చేరింది. ఆమె చిరునవ్వును చూస్తూ మైమరచిపోతూ నీ నవ్వులో శృతి కలుపుతూ నీ పెదవిపై మెరుపు అవ్వనా అని ధరణి ముఖాన్ని ఇష్టంగా చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టాడు. ధరణి రణధీర్ పెదవులు ఆమె నుదుటిపై నిలిచిన క్షణం నీలో అణువణువుగా మారనా అంటూ చిరుసిగ్గులు వలగబోస్తూ వెళ్ళబోయింది. రణధీర్ వెళ్ళబోతున్న ధరణి చేతులు పట్టుకొని తన వైపు లాగుతూ నీ అనురాగం నా సొంత మాయగా అంటూ తన చేతిని పట్టుకొని తన వైపు లాగాడు. ఒక్కసారిగా ధరణి రణధీర్పై వాలిపోతూ మన జీవితానికి సంతోష స్వరాలుగా మారనా అంటూ రణధీర్ కౌగిలిలో ఒదిగిపోయింది. రణధీర్ ధరణిని ఇష్టంగా కౌగలించుకుంటూ ఏం మాయ చేశావే, నన్ను నన్నుగా లేక నీలో కలిపేశావు అన్నాడు. ధరణి చేతులు రణధీర్ని బిగిసిపట్టి నువ్వు వేరు నేను వేరు కాదు, నువ్వే నేను, నేనే నువ్వు అన్నది. ఆ మాటకు రణధీర్ నవ్వుతూ నువ్వు నా వెంట ఉండి అడుగడుగు నడుపుతూ ఉంటే ఎదురయ్యే నా ప్రతికల నిజమల్లే కనిపించదా అంటూ పెదవులు అందుకున్నాడు. ఒక తీయని ముద్దు రణధీర్ ఇస్తుంటే ధరణి సిగ్గుపడుతూ నిన్నిలా చూస్తుంటే మైమరపు నన్ను అల్లుతుంటే కనపడే నువ్వు నిజమే అనిపిస్తుంటే ఇది కల కాదు నిజంగా నిజం అనిపిస్తూ ఉంటే నా ప్రతి అణువు నీకోసం పులకించదా అన్నది. రణధీర్ ధరణిని నడిపిస్తూ వరాలన్నీ ఒక్కసారిగా ఇలా నన్ను చేరితే నీ పెదవులపై చిరునవ్వుగా నేను చేరనా అన్నాడు. రణధీర్ అన్న మాటకు ధరణి సుదూరాల తారక సమీపాన వాలగా లేనే లేదు ఇంకే కోరిక, మీరే ప్రపంచంగా నా మనసు మారగా మీకోసం మీ ఇష్టంగా నేను సిద్ధపడటం తప్ప ఏం చేయగలను అనగానే రణధీర్ ధరణిని ఎత్తుకొని గిరిగిరా తిప్పేశాడు. ధరణిని బెడ్పై పడుకోబెట్టాడు. ధరణిపైకి వస్తుంటే చుట్టూ చేతులు వేసి రణధీర్ ముఖమును ఇష్టంగా చూస్తూ ఆగిపోవాలి కాలం మన సొంతమయ్యే ఎల్లకాలం, నిన్నుగా చేజారిపోనివ్వనుగా, నా గుండెలో నువ్వు చేరిపోయావుగా అని సిగ్గుపడుతుంటే రణధీర్ ధరణి కళ్ళల్లోకి చూస్తూ, చూడు నా ఇంద్రజాలం, వెనుతిరిగి వస్తుంది కాలం, రేపుగా మన బాబుగా పుడుతుంది సరికొత్తగా అంటూ ధరణి మెడవంపుల్లో తడిముద్దులు అద్దాడు. ధరణిని ఇష్టంగా కౌగలించుకొని, నువ్వు నాకు తోడుగా, నేను నీకు నీడగా, ఇంకేమి కావాలి ఈ జన్మకు, కాలం ఇలా ఆగిపోతే బాగుండు అంటుంటే రణధీర్ ధరణిని డ్రెస్లో నుంచి నడుంపై చేతులు వేస్తూ మెల్లిగా ప్రెస్ చేస్తూ, ప్రతి రేయి తీయగా పిలుస్తుంది హాయిగా, ఇలా ఉండిపోతే చాలుగా, నేను నీవాడిగా నువ్వు నా దానిగా అంటూ ముద్దులతో ఉక్కిరి బిక్కిరి ధరణిని చేస్తున్నాడు. ధరణి ఇష్టంగా సిగ్గు బిడియాలు ఏమీ లేకుండా తన సొంతమైనది తన దగ్గర ఉన్నది అన్న ఫీల్తో, నాది అన్న ఫీలింగ్తో రణధీర్ని తన వైపుకు లాగుతుంటే రణధీర్ ఆ ప్రేమకు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. ధరణి ఇచ్చే ప్రేమ కానుకలను ఇష్టంగా ఆస్వాదిస్తూ అంతకంటే ఇష్టంగా ఆమెను అల్లుకుపోతున్నాడు. కొత్త ఇంట్లో కొత్తగా మొదలైన వారి దాంపత్య జీవితానికి ఒక తీపి గుర్తుగా రణధీర్ కలలు కన్న సౌధం తన కళ్ళెదురుగా కనిపిస్తున్నట్టు పెళ్లితో ముడిపడిన బంధాన్ని మనసుతో ముడివేసుకున్నారు. ఇప్పుడు రణధీర్ ప్రపంచం ధరణిగా మారుతుంది. ధరణి ప్రపంచం ఎప్పుడో రణధీరే, కానీ ఆమె ప్రపంచంలోకి అతనిని తెచ్చుకుంది. తెచ్చుకున్నదే కాక ఆమె అతని ప్రపంచంగా మారింది. ఇక ఈ ముడి ఎవ్వరూ విడదీయలేరు అనుకోవటం పొరపాటు. మనుషులు అనేవారు వారిద్దరిని గెలవకపోవచ్చు. కాలం, భగవంతుడు పెట్టే పరీక్షలు ఆ ప్రేమ బంధాన్ని ఎలా బలపరచాలా అన్నట్టు వారి కష్టాలు అనేది పెడతాడు. ఆ కష్టాల్లో నుంచి ఆ బంధం బలపడి బయటికి వస్తుందా, బలహీనమైపోతుందా అనేది వారికి పడిన మనసు ముడి చెబుతుంది. ఆర్తి అక్కడ ఒక చిన్న పార్కులా ఉంటే అక్కడ అక్కీని ఆడిస్తుంది. మాధవ్ తల్లి పిల్లలు మారాన్ చేస్తూ అన్నం తినక అలా బయటికి వస్తే ఆర్తి కనపడింది. ఆమె పిల్లలను తీసుకుని ఆర్తి దగ్గరికి వచ్చింది. అక్కితో మాధవ్ పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. ఆర్తికి వాళ్ళ కుటుంబ విషయాలు పెద్దగా ఏమీ తెలియదు కనుక ఆర్తి, ఈ పిల్లలు వాళ్ళ అమ్మ ఆంటీ అని అడిగింది.
మాధవ్ తల్లి కన్నీళ్లు పెట్టుకొని, బంగారం లాంటి పిల్ల, చక్కటి సంసారం, భగవంతుడికి కళ్ళు కుట్టాయేమో. వీళ్ళిద్దరి పేర్లు విన్నీ, బన్నీ. ఇది పుట్టినప్పుడు బాలింత జబ్బు చేసింది, ఎంతకీ తగ్గలేదు. విన్నీ 3వ నెలప్పుడు చనిపోయింది. ఆ పసిదానికి తల్లిపాలు ఎరగదు. వాడు భార్య పోయిన దుఃఖంలో పిల్లల్ని చూసుకోలేదు. నాకా వయసైపోయింది. వీళ్ళని సాకటం అంటే నా తల ప్రాణం తోకకి వస్తుంది. ఇద్దరు చిన్నపిల్లలే. మాయదారి రోగాలన్నీ నా ఒంట్లోనే ఉంటున్నాయి. ఈ వయసులో నేను ఇంత పసిపిల్లలను సాదటమా? వాడిని చూస్తే అలా అయిపోయాడు. పిల్లలు ఏమైపోతారో అని ప్రాణం బిగ్గర పట్టుకొని వాళ్ళకి చేస్తున్నా అమ్మా అని ఆర్తి చెప్పింది. ఆమె బాధ విన్నాక ఆర్తికి వెంటనే కంటి నీరు వచ్చాయి. మీరు కాసేపు కూర్చోండి, నేను తినిపిస్తా అని ఆ గిన్నె తీసుకుని పిల్లలను ఆడిస్తూ చక్కగా తినిపించింది. వాళ్ళు కూడా ఆర్తి చెప్పే మాటలను అబ్బురంగా చూస్తూ తినేశారు. పిల్లలు కూడా తల్లి ప్రేమను ఎరగరు కనుక ఆర్తి మాటలు అబ్బురంగా అనిపించాయి. ఆర్తి ప్రేమతో పెడితే చక్కగా తినేశారు. నానమ్మ తినమని గోల చేయటమే కానీ ముచ్చట్లు చెప్పదు కదా, అందుకే నానమ్మని విసిగిస్తారు. పిల్లలకి దిష్టి తీసి చెయ్యి కడుక్కొని గిన్నె ఇస్తూ, ఈ పూటకు బాధ లేదులేండి ఆంటీ అన్నది. మాధవ్ తల్లి రోజు అలా తింటే నాకు అసలు సగం ప్రాణం వస్తుంది, నేను పెడితే అసలు తినరమ్మా అని వాపోయింది. ఆర్తి నవ్వుతూ, వాళ్లకు మీరు ముచ్చట్లు చెప్పి తినిపించే అంత ఓపిక మీ దగ్గర ఉండదులేండి. ఇంతవరకు ఇంత ఓపికగా పిల్లలను మీరు సాకటమే చాలా గొప్ప విషయం. చిన్నపిల్లలే కదా, తల్లి లేని పిల్లలను ఎందుకు చేయటం? మీ బాబుకు మరో పెళ్లి చేయకపోయారా అని అన్నది. మాధవ్ తల్లి భారంగా శ్వాస వదిలి నెత్తి నోరు మొత్తుకొని చెప్పి చెప్పి చస్తున్నా. వాడసలు భార్య పోయిన దుఃఖం నుంచి బయటికి రావటం లేదు. ఇప్పుడిప్పుడే కొద్దిగా ఉద్యోగం చేసుకుంటూ కాస్త పని మీద అయినా ధ్యాస ఉన్నది. ఇంత మాత్రంగా కూడా పిల్లలని ఇంతకుముందు చూసుకోలేదు. నేను ఊరికే పెళ్లి చేసుకో అంటానని నాతో ఎక్కువ మాట్లాడడు కూడా మాట్లాడు అని బాధగా చెప్పింది ఆర్తి. మీరు పిల్లలకి తినిపించాలి అంటే ఇలా బయటికి రండి, నేను తినిపిస్తా, మీకు కాస్త పనన్నా తగ్గుతుంది. నేనేమి పెద్దగా చేసే పనులు లేవు అన్నది. మాధవ్ తల్లి ఆర్తి గురించి అడుగుదాము, ఆర్తి ఎవరు, ఆ అక్కి పాప అంటే రణధీర్ కూతురు అని తెలుసు, మరి ఆర్తి దగ్గర ఎందుకుంటుంది, ఆర్తి వాళ్ళింట్లో ఎందుకుంటుంది అడగాలి అనుకుంది. ఆర్తిని అడిగితే బాగుండదు అనుకుని సైలెంట్గా ఉండిపోయింది. అలా ఆర్తి అందరితో పరిచయాలతో చక్కగా మాట్లాడుతూ అక్కడున్న ఆడవారికి బట్టలు కుడుతూ చాలా మందితో పరిచయాలు కూడా పెంచుకుంది. ఆర్తికి చాలా హ్యాపీగా అనిపించింది. రణధీర్ తల్లిదండ్రులు ఎందుకమ్మా నీకంత కష్టం, మిషన్ కుట్టబాకు అని అన్నా కానీ ఆర్తికి తెలిసిన పని అది, అందులో బిజీ అవ్వాలి అనుకుంది. ఎవరికి భారంగా ఉండకూడదు అనుకుంది. అలా అని రణధీర్ తల్లిదండ్రులకు ఏమీ భారం కాదు. కొడుకు అన్ని విధాలుగా చూస్తున్నాడు. ఆర్తి దగ్గరుండి వాళ్ళను చూసుకుంటుంది. ఆర్తికి పట్టెడన్నం పెట్టలేరా అనేది రణధీర్ తల్లిదండ్రుల బాధ. ఆర్తి ఏమో జీవితం మిగిలించే చేదులను మామూలుగా ఉంటే అస్తమానం గుర్తు చేసుకోవాలి. అదే బిజీ అయిపోతే కొంతలో కొంత మనసు భారం తీరుతుంది. ప్రతి ఒక్కరూ ఆడైనా మగైనా ఎంత బిజీ అయినా మంచం మీదికి చేరాక ఎవరి ఆలోచనలో వాళ్ళు. ఆ ఆలోచనలు ఎవరికి తెలియకపోయినా తన తల కింద ఉన్న దిండుకు తెలుసు. వాళ్ళు పడే వేదన నుంచి వచ్చే కన్నీళ్లు వారు పడుతున్న గదికి తెలుసు. ఆర్తి భర్త చనిపోయాడు. అది ఆమె చేసింది కాదు, భగవంతుడు ఆడిన ఒక ఆట అనుకుంది. మరిది చెరబట్టబోయాడు. అది ఆమెకు నచ్చలేదు, మనశ్శాంతిని ఇవ్వలేదు, పారిపోయింది. నా జీవితం ఏంటో ఈ రోజుతో ముగిసిపోవాలి అనే అంత స్టేజీలో ఉన్న ఆర్తి రణధీర్ ఇంటికి చేరటం ఆమె జీవితం కొంత మనశ్శాంతిని ఇచ్చింది. ఆమె మనస్తత్వం ప్రకారం వేరే వారిని స్వీకరించటం ఆర్తికి నచ్చని విషయం. చెడుగా ఆలోచించదు. రెండో పెళ్లి గురించి ఆమెకసలు ఆలోచన లేదు. ఎవరితో జీవితం పంచుకోలేను నేను అనే ఒక భ్రమలో ఉండిపోయింది. అలాంటి ఆర్తికి భగవంతుడు ఎందుకు ఇలా చేశాడు నన్ను అని ఏడుస్తున్నాడు తప్ప నా జీవితాన్ని నేనెందుకు చక్కదిద్దుకోవద్దు అన్న ఆలోచన చెయ్యదు. ఆర్తికి ఇన్లీగల్ కాంటాక్ట్ అంటే నచ్చదు. సెకండ్ మ్యారేజీ అంటే అసలు ఆమెకు ఆలోచన లేదు. ఎవరి జీవితంలోకి వెళ్ళాలన్నా ఆమెకు పిల్లలు అంటేనే లేరు. ఆమె అందం చూసి వస్తారు, కానీ అది ఆమెకు నచ్చదు. అందుకే ఆర్తి తనను తాను బిజీ అవ్వటానికి తన భవిష్యత్ ఏంటి అనేది కూడా ఆలోచన రావద్దు. ప్రతి ఒక్కరి జీవితం గురించి కలలు కంటారు, కానీ ఆర్తి ఆ కలలు కనదలుచుకోలేదు. తనకు తాను బిజీ అవుతుంది. ఈరోజు భగవంతుడు ఏది చెప్తే అదే చేస్తా, రేపటి గురించి ఆలోచించను అన్న ఆలోచన ఆమెది. ఆర్తి తనని తాను ఎంతగానో తీర్చిదిద్దుకోవటానికి ప్రయత్నించింది. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా మనిషి ఆలోచన విధానంలో మార్పు ఒక రకంగానే ఉండదు.
మనకి ఎవరో చెప్పక్కర్లేదు, మనసు మైండ్ పరిపరి విధాలుగా పరిపరి రకాలుగా ఆలోచనలు చెలరేగే వేళలో ప్రతి మనిషి తన మనసుని, తన బాడీని, తన మైండ్ని కంట్రోల్లోకి ప్రతి పార్ట్ను తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరూ డిప్రెషన్లోకి పోయేటప్పుడు మైండ్ పని చేయటం బంద్ చేయటం వల్ల బాడీలో ప్రతి పార్ట్ అస్తవ్యస్తమైపోతుంది. మైండ్ చెడిపోవటానికి కారణం మనసు. ఆ మనసు పడే వేదనకి మైండ్ చెడిపోతుంది, తన వ్యక్తిత్వాన్ని మర్చిపోతుంది. అప్పుడు ఆలోచించే ఆలోచనలు ఎంత వేగంగా ఉంటాయంటే ఎక్కడికో జీవితం చివరి అంచుల్లోకి వెళ్ళి వచ్చినట్టు అనిపిస్తుంది. జీవితం ముగిసిపోయింది అనిపిస్తుంది. వెంటనే మన కంటికి ఎదురుగా మోడు వారిన చెట్టు కనపడుతుంది. మన కంటికి మన మనసుకి ఉన్న తేడా అదే. కళ్ళు నిజం చెప్తున్నాయి, మనసు పరిగెడుతుంది. ఆ పరుగును ఆపితే మైండ్ పనిచేస్తుంది. మైండ్ పనిచేస్తే బాడీలో ప్రతి పార్ట్ మన ఆధీనంలోకి వస్తేనే ఆ మనిషి మనిషిగా రూపుదిద్దుకుంటాడు. కానీ అది మాటల్లో చెప్పినంత ఈజీ కాదు. ఎందుకంటే ప్రతి మనిషి డిప్రెషన్లో ఉన్న వాళ్ళు వాళ్లకు మాత్రమే తెలుసు. పెదవులపై చిరునవ్వు చెరగనీయకూడదు అని అంటారు. ఎంత చిరునవ్వు మన పెదవులపై చేర్చినా మనసులో ఉన్న బాధను ఎలా పోగొట్టుకోవాలో తెలియక పెదవులు నవ్వుతుంటే కళ్ళు ఏడుస్తాయి. అది అనుభవించే వాళ్ళకే తెలుసు అదేంటి అనేది. అలా ఆర్తి ఎంత చిరునవ్వుతో ఉన్నా కానీ భగవంతుడు ఎందుకు నాకంటూ ఒక బిడ్డను ఇవ్వలేకపోయాడు, భర్తను ఉంచలేకపోయాడు అని ఒక బాధ ఆమెను ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులను చేశాయి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.